MS ninety nine టీవీకి స్వాగతం.
ఎమ్మెల్సీ కవిత
క్షమాపణలు చెప్పాలి.
ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత జర్నలిజాన్ని శాడిజం అనడమా?
క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. తప్పు తప్పు.
జర్నలిజాన్ని శాడిజం అనడమా?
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 తప్పు తప్పు.
ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత క్షమాపణ చెప్పాలి.
నశించాలి. క్షమాపణ చెప్పాలి.
ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత ఎమ్మెల్సీ కవిత మధు జర్నలిజాన్ని శాడిజం అనడము
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. తప్పు తప్పు.
జర్నలిజాన్ని శాడిజం అనడము ఎమ్మెల్సీ కవితపై చర్యలు తీసుకోవాలి.
తప్పు తప్పు. చర్యలు తీసుకోవాలి.
M L C Kavitha M L C Kavitha M L C Kavitha M L C Kavitha M L C కవితపై ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ కవితపై M L C Kavitha M L C Kavitha M L C Kavitha M L C Kavitha సిగ్గు సిగ్గు జర్నలిజాన్ని విమర్శించడమా కవిత?
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. Down down. సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు ఎమ్మెల్సీ కవిత జర్నలిజాన్ని విమర్శించడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు ఎమ్మెల్సీ కవిత జర్నలిజాన్ని విమర్శించడమా?
సిగ్గు
జర్నలిజాన్ని విమర్శించడమా?
సిగ్గు.
జర్నలిజాన్ని విమర్శించడమా? Kavitha M L C Kavitha M L C Kavitha M L C Kavitha M L C కవితపై ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ కవిత.
Down down. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
మన తెలంగాణ రాష్ట్రంలోని మాజీ సీఎం కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కవిత జర్నలిజాన్ని శాడిజంగా కొలుస్తూ ఆమె విమర్శలు చేయడము Kurnool జిల్లాలో జర్నలిస్టులము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎమ్మెల్సీ కవిత గారు, మీరు విమర్శిస్తే ఒకవేళ మీ ఆత్మగౌరవాన్ని భంగం వాటిల్లితే జర్నలిస్టు రాసిన వార్త వల్ల ఆ జర్నలిస్టుపై కోర్టుకెళ్ళు, ఆ పత్రికపై కోర్టుకెళ్ళు, అంతే తప్ప నువ్వు ఒక వ్యవస్థను విమర్శించడం అనేది మేము తప్పు పడుతున్నాము. అయితే జర్నలిస్టు వేరు, జర్నలిజం వేరు. మీరు రాసిన వార్త వల్ల మొత్తం జర్నలిజమే శాడిజం అని చెప్పడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జర్నలిస్టుల తరఫున అందరికీ ఈ మాట వర్తిస్తుంది కాబట్టి జర్నలిస్టులకు, జర్నలిజానికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము Kurnool నుంచి కవితను హెచ్చరిస్తున్నాము. మీరు జర్నలిజాన్ని విమర్శించే స్థాయి మీకు లేదని ఒక ఎమ్మెల్సీ మీరు ఒక వ్యవస్థ, జర్నలిజం అంటే ఒక వ్యవస్థ, జర్నలిస్టు ఒక మూల స్తంభం. జర్నలిస్టు రాసే రా వార్తలకు మీ పరువు నష్టానికి భంగం వాటిల్లితే మీకు చేతనైతే కోర్టుకెళ్ళు, కోర్టుకెళ్ళి అంతే తప్ప ఆ జర్నలిస్టును విమర్శించి తప్ప జర్నలిజం అనేది వ్యవస్థను విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోమని, ఈ విధంగా మేము వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే తీవ్రంగా మేము ప్రతిఘటిస్తామని చెప్పేసి ఎమ్మెల్సీ కవితకు వెంటనే మేము క్షమాపణ చెప్పాలి. Kurnool నుంచి మేము డిమాండ్ చేస్తూ జర్నలిజం వేరు, జర్నలిస్టు వేరు కనుక మీరు ఏదైనా విమర్శించాలనుకుంటే ఒక జర్నలిస్టును, ఒక పత్రిక యాజమాన్యాన్ని విమర్శించాలా కానీ మీరు వ్యవస్థని, జర్నలిజం అనే వ్యవస్థను విమర్శిస్తున్నారు కనుక మేము తీవ్రంగా తప్పుపడుతూ ఈరోజు Kurnool లో ఒక నిరసన చేస్తున్నాము. నా పేరు రామస్వామి, journalist. బాబు.